India's biggest hyper mart Value Zone hyper mart ప్రముఖ సినీ నటుడు నందమూరి బాలకృష్ణ గారిచే నవంబర్ 28న నాచారంలో గొప్ప ప్రారంభం.
ఇవాళ కాళేశ్వరం కమిషన్ ముందుకు 15 నుంచి 15 మంది AE నుంచి ఈఈ స్థాయి ఇంజనీర్లు హాజరవుతారు. మొదటి రోజు ఇంజనీర్లతో కాళేశ్వరం కమిషన్ బహిరంగ విచారణ ముగిసింది. కమిషన్ ముందు హాజరయ్యారు AEE, DEE, EE, CE, CDO అధికారులు. మొదటి రోజు 18 మంది ఇంజనీర్స్ ను విచారించారు కమిషన్ చీఫ్ జస్టిస్ చంద్రఘోష్. ఇవాళ కాళేశ్వరం కమిషన్ ముందుకు 15 నుంచి 15 మంది AE నుంచి ఈఈ స్థాయి ఇంజనీర్లు హాజరవుతారు. మొదటి రోజు ఇంజనీర్లతో కాళేశ్వరం కమిషన్ బహిరంగ విచారణ ముగిసింది. కమిషన్ ముందు హాజరయ్యారు AEE, DEE, EE, CE, CDO అధికారులు. మొదటి రోజు 18 మంది ఇంజనీర్స్ ను విచారించారు కమిషన్ చీఫ్ జస్టిస్ చంద్రఘోష్.